హలో, నేను మిస్సెస్ రావు. పెళ్ళంటే నూరేళ్ల పంట అంటారు. అనేక మంది సినీ గాయకులు కూడా తన లిరిక్స్ రాయటం జరిగింది ఆ విధంగా. అలాగే marriages are made in heaven అంటారు. వీటికి చాలా పవిత్రమైనటువంటి బంధం అది. అలాంటి బంధాన్ని సోనం ఇప్పుడు ఏం చేసింది అని అంటే, ఇప్పుడు ఉండేటువంటి జనరేషన్ పెళ్లి చేసుకోవాలా వద్దా అనేటువంటి సిట్యువేషన్లోకి తీసుకెళ్ళిపోయింది ఆవిడ. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి హానీమూన్ హత్య సోనం ఏ విధంగా ప్లాన్ చేసింది అనే దాని మీద రోజుకు ఒక రకంగా ట్విస్టులు వస్తున్నాయి. తాజాగా తీసుకుంటే ఆవిడ హానీమూన్కి తీసుకువెళ్ళినటువంటి భర్తని 3 టైమ్స్ మర్డర్ చేయాలని చెప్పి అటెంప్ట్ చేసి నాలుగోసారి సక్సెస్ అయిందట. అది పోలీసులు ఇప్పుడు తేల్చారు. అంటే హానీమూన్కి తీసుకెళ్ళిన తొలి రోజే మర్డర్ చేయాలని ప్లాన్ చేశారు, రెండో రోజు చేశారు, మూడో రోజు చేశారు, నాలుగోసారి 3 టైమ్స్ ట్రై చేసి నాలుగోసారి సక్సెస్ అయ్యారు. అంటే అసలు మ్యారేజ్ చేసుకోవడం దేనికి, ఇష్టం లేకుండా చేసుకున్న తర్వాత అతన్ని చంపడం దేనికి, ఇవన్నీ మనం క్వశ్చన్స్ వేసుకుంటే కనుక అసలు ఇలా కూడా సాధ్యమా అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని సంఘటనలను చూస్తే కనుక మనకి ప్రకృతికి విరుద్ధంగానే కనిపిస్తూ ఉంటాయి. సోనం యాక్చువల్గా ఒక బిజినెస్ కుటుంబానికి సంబంధించినటువంటి అమ్మాయి, 24 సంవత్సరాలు. అలాగే ట్రావెల్ కంపెనీ నడుపుతున్న కుటుంబం నుంచి వచ్చినటువంటి రాజా రఘువంశీ, వీళ్ళిద్దరికీ మ్యారేజ్ అయింది. ఆల్రెడీ సోనం ఒక వ్యాపారం చేస్తుంది. ఆ వ్యాపారంలో ఒక అకౌంటెంట్ ఉన్నాడు, రఘు కుష్వాలే పేరు. ఆ అటెండెంట్ ఎవరైతే అకౌంటెంట్ ఉన్నాడో అతనితోటి ప్రేమలో పడింది. సరే, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్నారు, కాకపోతే పెద్దలు ఒప్పుకోలేదు. లాస్ట్కి రాజా రఘువంశీతో పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత రఘువంశీ ఏం చేశాడు? రాజా రఘువంశీ చేసిన ద్రోహం ఏంటి? అతను చంపేశారు. అతని ఆవిడ ప్రియుడు ప్లస్ ఇంకొక ముగ్గురు అందరు కలిసి రాజా రఘువంశీని చంపేశారు. హానీమూన్కి తీసుకెళ్ళి, పెళ్ళైనటువంటి వెంటనే హానీమూన్కి తీసుకెళ్ళి, హానీమూన్ అనే దానికి ఒక అర్థం ఉంది. ఆ హానీమూన్ అంటేనే కొత్త జంటలు భయపడేలాగా చేశారు. ఇప్పుడు సోనం దేశవ్యాప్తంగా పెద్ద సంచలనం అయింది ఈ కేసు. అసలు ఎలా 3 టైమ్స్ అటెంప్ట్ చేశారు మర్డర్ చేయడానికి, 4th time ఎలా సక్సెస్ అయ్యారు అనే దాని మీద పోలీసులు ఇప్పుడు అఫీషియల్గా న్యూస్ ఇచ్చారు. అదేంటంటే నేను చదివి వినిపిస్తాను మీకు.
ఎంత దారుణం అని అంటే, ఇది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి హనీమూన్ హత్య కేసులో రోజుకో షాకింగ్ విషయం వెలుగులోకి వస్తుంది. తాజాగా నిందితురాలు సోనం, ఆమె నియమించుకున్నటువంటి హంతకులు భర్త రాజా రఘువంశీని అంతమొందించేందుకు 3 సార్లు విఫల ప్రయత్నం చేశారని పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈ దారుణమైనటువంటి వివరాలను ఎస్పీ వివేక్ సియామ్ స్వయంగా మీడియాకు వెల్లడించారు. నాలుగో ప్రయత్నంలో హంతకులు తమ ప్లాన్ను విజయవంతంగా అమలు చేసి రాజా రఘువంశీని దారుణంగా హత్య చేశారని ఆయన వివరించారు, తెలియజేశారు. పోలీసులు చెప్తున్న దాని ప్రకారం హంతకులు రాజా రఘువంశీని హత్య చేయడానికి అనేక ప్రణాళికలు రచించారు. తొలిసారిగా గుహవాటికలో హత్య చేసి మృతదేహాన్ని ఎక్కడైనా పడేయాలని పథకం చేశారు. అయితే కొన్ని కారణాల వల్ల ఆ ప్లాన్ వాయిదా పడింది. సో గుహవాటికలో ఫస్ట్ ప్లాన్ చేశారు చంపాలని, హానీమూన్కి వెళ్ళినటువంటి తొలి రోజు, కానీ అక్కడ కుదరలేదు. ఆ తర్వాత మేఘాలయలోని సోహ్రా ప్రాంతంలో 2 సార్లు హత్యకు ప్రయత్నించినా అవి కూడా విఫలమయ్యాయి. ఆ తర్వాత మేఘాలయ వెళ్ళి అక్కడ సోహ్రా అనేటువంటి ప్రాంతంలో 2 సార్లు అటెంప్ట్ చేశారు చంపాలని, కానీ అది కూడా విఫలమయ్యారు. మొదట నంగ్రిట్ వద్ద హత్య చేసి మృతదేహాన్ని పారవేసేందుకు అనువైన ప్రదేశం దొరకకపోవడంతో ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. అనంతరం మౌలా గియట్ వెయిసావ్ రోంగ్ వద్ద ఈ ప్రయత్నం చేశారు. మూడోసారి ప్రయత్నం చేశారు. రఘువంశీ వాష్రూమ్కి వెళ్ళినప్పుడు హత్య చేయాలనుకున్నా కూడా అది కూడా సాధ్యపడలేదు. ఈ ప్రాంతంలో ఆయన వాష్రూమ్కి వెళ్ళాడు రాజా రఘువంశీ, అప్పుడు హత్య చేయాలనుకున్న అది కూడా కుదరలేదంట. చివరికి మొయిసావ్ డోంగ్ జలపాతం వద్ద రఘువంశీపై దాడి చేసి కిరాతకంగా హత్య చేశారని ఎస్పీ వివరించారు. సోనం రఘువంశీల వివాహం మే 11న జరిగింది. వివాహానంతరం ఈ జంట గుహవాటికలోని కామాఖ్య అమ్మవారి ఆలయంలో పూజలు చేసేందుకు వెళ్ళారు. అయితే హంతకులు మే 19వ తేదీనే గుహవాటికి చేరుకొని సిద్ధంగా ఉన్నారు. అక్కడి నుంచి సోనం షిల్లాంగ్ సోహ్రా వెళ్ళాలని నిర్ణయించుకోవడంతో హంతకులు గుహవాటికలో తమ ప్రణాళికను రద్దు చేసుకుని ఆమెను అనుసరిస్తున్నట్లు ఎస్పీ తెలిపారు. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో రాజా రఘువంశీ కుటుంబం ట్రాన్స్పోర్ట్ వ్యాపారం నిర్వహిస్తుంది. మే 20న నవదంపతుల హానీమూన్ కోసం మేఘాలయకు వెళ్ళారు. ఆ తర్వాత వారు కనిపించకుండా పోయారు. రఘువంశీ అదృశ్యమైన 11 రోజుల తర్వాత సొహ్రాలోని జలపాతం సమీపంలో ఒక లోతైన లోయలో ఆయన మృతదేహాన్ని పోలీసులు కనుగొన్నారు. ఆయన శరీరంపై కత్తిపోటు ఉండటంతో పోలీసులు దీన్ని హత్యగా నిర్ధారించారు. సో ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, సరే ఇది దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. ఇప్పుడు జనరల్గా ఇప్పుడున్నటువంటి జనరేషను 30 అనేది కామన్ అయిపోయింది పెళ్లి చేసుకోవడం అనేది. 30 years లోపల పెళ్లి చేసుకోవడానికి అప్పుడే పెళ్ళి ఎందుకు అని అంటున్నారు. ఇలాంటి సంఘటనలు చూసిన తర్వాత పెళ్ళే వద్దు, సహజీవనం మేలు అనేటువంటి ఒపీనియన్కి ఈ తరం యూత్ వచ్చేటువంటి అవకాశాలు లేకపోలేదు. ఒకవేళ పెళ్లి చేసుకున్న హానీమూన్కి కొత్త దంపతులు, నవదంపతులు వెళ్ళినప్పటికీ అనుమానంగా భార్యని, అనుమానంగా భర్తని చూడాల్సిన పరిస్థితి ఈ సంఘటన ద్వారా ఏర్పడింది. ఇప్పుడు ఇంత పెద్ద సంఘటన జరిగిన తర్వాత సహజంగా ఎవరికైనా అనుమానం వస్తుంది కదా, పెళ్లి చేసుకుంటారు, హ్యాపీగా హానీమూన్ని ఎంజాయ్ చేయాల్సినటువంటి రోజుల్లో భర్తను భార్య, భార్యను భర్త అనుమానించాల్సినటువంటి పరిస్థితి ఈ సంఘటన ద్వారా వస్తుంది. ఇది దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది. ఇలాంటివి చాలా జరిగాయి ఈ మధ్యకాలంలో, రకరకాలు ఇలాంటివి కాకపోయినా రకరకాల రూపంలో జరిగాయి. లేటెస్ట్గా వస్తున్నటువంటి నేషనల్ క్రైమ్ రికార్డ్స్ ప్రకారం దాదాపుగా పెళ్లి చేసుకున్నటువంటి జంటల్లో 60% విడిపోయేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి అంచనా వేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే కేవలం గతం తాలూకు పరిచయాలు, దాని కారణంగానే ఎక్కువ 60% విడిపోతున్నాయని చెప్పి నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్స్ చెప్తోంది. సో కాబట్టి పెళ్లి చేసుకునేటప్పుడు ఒకవేళ ఇష్టం లేకపోతే చేసుకోనని చెప్పాలి, లేదా స్కిప్ చేయాలి. పెళ్లి చేసుకున్న తర్వాత ఒకళ్ళ మీద ఒకళ్ళు కక్ష తీర్చుకొని ఆ విధంగా వెంటాడి వేటాడి చంపడం అనేది అసలు ఫర్దర్గా పెళ్ళిళ్ళకి అసలు నమ్మకం, పెళ్ళిళ్ళ మీద పెళ్ళిళ్ళకే అర్థం కూడా లేకుండా పోయేటువంటి ప్రమాదం ఇప్పుడు ఏర్పడుతుంది ఇలాంటి సంఘటనలు చదివిన తర్వాత, విన్న తర్వాత. పైగా ఈ సంఘటన దేశవ్యాప్తంగా సంచలనం కలిగింది. సోషల్ మీడియాలో ఏ ప్లాట్ఫామ్ చూసినా ఇదే సంఘటన గురించి మాట్లాడుకుంటున్నారు. సోనంకి రాజా రఘువంశీ మీద అంత కసి ఎందుకు? కేవలం తన ప్రియుడు. సరే, తన ప్రియుడు కోసం ఈ సాహసం పెళ్లికి ముందు చేయొచ్చు కదా. పెళ్లికి ముందు చేసి వాళ్ళ పేరెంట్స్ మీద తిరగబడితే ఆవిడ ప్రేమించినటువంటి ఆ అకౌంటెంట్ని పెళ్లి చేయటమో, లేదంటే అతనితోటి వెళ్ళి ఎక్కడికైనా పెళ్లి చేసుకొని పోయి కాపురం పెట్టుకుని ఏదో చేసుకోవచ్చు. బట్ రాజా రఘువంశీ చేసినటువంటి ద్రోహం ఏంటి ఈ ఎపిసోడ్లో? సో ఇలాంటివి పెళ్లి వద్దురా బాబు ఇహనా అనేటువంటి పరిస్థితి తీసుకొస్తున్నాయా నేటి తరాన్ని అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.